స్త్రీ గర్భంలో శేషణ దుఃఖముతో జీవుడు ప్రవేశిస్తాడు. ఫలదీకరణము జరిగిన తరువాత శిశువు పరిణామక్రమము. ఒక రోజుకు కలిలమవుతాడు. 5 రోజులకు బుద్బుదాకారము పొందుతుంది. 10 రోజులకు బదరీ ఫలములాగా కఠినమైన మాంసపు ముద్దగా తయారవుతాడు. ఒక నెలకు శిరస్సు ఏర్పడుతుంది. 2 నెలలకు బాహువులు తదితర అవయవాలు ఏర్పడతాయి. 3 నెలలకు గోళ్ళు, రోమాలు, చర్మము, లింగము, నవరంధ్రములు ఏర్పడతాయి. 4 నెలలకు సప్తధాతువులు ఉద్భవిస్తాయి. 5 నెలలకు ఆకలి దప్పికలు ఏర్పడతాయి. 6 నెలలకు జటాయువు మావిచే కప్పబడి గర్భంలో దక్షిణాన తిరుగుతుంటాడు. మాతృభుక్తాన్న పానీయాలచే క్రమక్రమంగా వృద్ధి చెందుతూ దుర్గంధ భూయిష్టమైన మలమూత్రాల గుంటలో ఉన్న పురుగులు సుకుమారమైన శరీరాన్ని కరుస్తూ ఉండగా ఆ బాధకు తట్టుకోలేక మాటి మాటికి మూర్ఛబోతాడు. నరకయాతన నరకానుభవము జీవుడు మాతృగర్భంలోనే అనుభవించడం ప్రారంభమవుతుంది. తల్లి తీసుకునే ఆహారంలోని దుస్సహాలైన కట్వాములు, ఉప్పు, లవణాది పదార్థముల వలన సర్వాంగములయందు వేదన కలుగుతూ ఉంటుంది. మావి చేత ప్రేవులు చేత చుట్టబడి వక్రీభూతమై వృష్ట శిరోధరుడై అధశిరస్కుడై తల్లకిందులుగా ఉంటాడు. పంజరంలో పక్షిలాగా జీవుడు గర్భంలో బంధించబడి ఉంటాడు. అప్పుడు భగవంతుని దయ వలన పూర్వజన్మలలో చేసిన పాపములు గుర్తొస్తాయి. అప్పుడు గత జన్మలో చేసిన పాపపుణ్యముల కారణంగానే కదా ఈ జన్మమునకు వచ్చినది అని బాధపడుతూ ఉంటాడు. కర్మ ఫలితం అనుభవించడానికే కదా మరలా ఈ జన్మ అని గుర్తుకు వచ్చి బాధపడుతూ ఉంటాడు. అలా పరితపిస్తూ జీవుడు బంధభూతాలైన సప్తధాతువులు కలిగి భగవంతుని మీద కృతజ్ఞతతో మరలా మానవ జన్మ ఇచ్చినందుకు దగ్ధద స్వరంతో భగవంతుని ప్రార్థించడం గర్భంలోనే ప్రారంభిస్తాడు. గత జన్మలలో చేసిన పాపపుణ్యముల సంఘాతమే కదా ఈ మానవ జన్మ అని తలచుచు భగవంతునికి మాతృగర్భంలోనే ఉన్నప్పుడే మాట ఇస్తాడు, ప్రమాణం చేస్తాడు. ఓ శ్రీహరి, నీ మాయచే మోహితుడు కావడం వలన బిడ్డలు, భార్య, అహంకారము, మమకారము, కామము వీటి యందుపడి సంసార నిమగ్నుడనై సంసారమే బ్రతుకని మంచి చెడులను విడిచి ధర్మము అధర్మము అని చూడకుండా ధన సంపాదనే ధ్యేయంగా చేయకూడని చెప్పుకోలేని పాపములు జరగడానికి కారకుడయ్యాను. అలా సంపాదించిన ధనము భాగ్యములు నా భార్యాబిడ్డలు అనుభవించుచున్నారే కానీ నన్ను గురించి పట్టించుకోవడం లేదు. నేను సంపాదించిన ఆస్తిపాస్తులు బిడ్డల పాలు, పాపములు మాత్రం నా పాలైనవి. ఓ భగవంతుడా, ఈ దుర్గంధంతో ఈ గర్భంలో ఇక ఉండలేను. దయచేసి నన్ను బయటపడేయ్. నేను బయటపడితే ఈసారి పాపకృత్యముల జోలికి పోను, నన్ను నమ్ము. నీ చరణారవిందములు విడువను. ఎల్లప్పుడూ నీ చరణాలనే స్మరిస్తూ ఉంటాను. ఈసారైనా ముక్తి పొందడానికి ప్రయత్నం చేస్తాను. ఈసారి నాకు సంసార బంధములను కట్టబెట్టవద్దు. పొరపాటున కూడా సంసారం జోలికి పోను. పరాత్పర, ఈ మలమూత్ర కూపములోని దుర్గంధమును భరించలేక మరియు జఠరాగ్ని రూపంలోని వేడి వలన మాడిపోవుచున్నాను, భరించలేకున్నాను. నన్ను బయటపడివేయుము, మిమ్మల్ని మరిచిపోను అని ప్రార్థిస్తాడట జీవుడు. మరి మాతృగర్భంలో భగవంతునికి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటున్నాయా జీవులన్నీ? ఆలోచించండి. మీరే తగు నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే మనం విజ్ఞులం.